శారీస్ శ్రీలీల శారీస్ అండి, కొత్తగా వస్తుంది.
బాబా
పుష్ప టూలో కట్టింది. రెండు వేల రూపాయలు కూడా షోరూమ్స్ లో అమ్ముతున్నారు. చీర చీరకి కలర్స్ మారుతాయి. కేవలం మనం ఇచ్చేది ఐదు వందల యాభై రూపాయలు. కొత్త సంవత్సరానికి కొత్త దానాన్ని తీసుకొచ్చే డిజైనరీ శారీస్. చిన్న చిన్న బాందిని మల్టీ కలర్స్ వచ్చి ముద్ద జరీ బార్డర్. బాగుంది కదండి మేడం గారు, చాలా లుకింగ్ ఉందండి.
చాలా బాగుందండి. స్మాల్ బాగుందని డిజైన్ ఇచ్చాడు, బార్డర్ ఇచ్చాడు, లైట్ వెయిట్ డిజైన్స్ ఇచ్చాడండి.
అమ్ముకున్న వాళ్ళకి కొత్త సంవత్సరానికి ఆఫర్లు పెట్టారు.
క్లాత్ కూడా లైట్ వెయిట్, మేము పట్టుకొని చూసాను.
కింద బార్డర్లు చూడండి, కింద బార్డర్స్ ప్రతి చీరకి మారిద్ది. అంచులు మారితే, పళ్ళులు మారితే, బ్లౌజులు మారితే సెట్ వైజ్ గా తీసుకోండి. మీకు పెట్టుబడి తక్కువతో లాభాలు రావాలి, ఇలాంటి కలెక్షన్ తీసుకోండి. కేవలం మనం ఇచ్చేది ఐదు వందల. ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఎంత బాగుందండి. గోల్డ్ జరీతో విస్కో జరీతో కేవలం బడ్జెట్ తక్కువ అండి.
బా చాలా బాగుందండి,
తొమ్మిది వందల యాభై తొమ్మిది వందల ముక్కొచ్చండి. కానీ మీ కేవలం మనం ఇచ్చేది ఐదు వందల యాభై రూపాయలు.
చాలా బాగుంది సార్. Light weight, light weight చాలా బాగుంది.
చిన్న చిన్న పువ్వులతో విస్కో zari bat అండి, మెత్తగా స్మూత్గా ఉంది.
శారీ మొత్తం జరీ ఇచ్చాడండి, weaving
violet colour, chilli red, ఎమరాడ పచ్చ, రాణి colour combination, navy blue colour, dark mehndi colour combination, ద్రాక్ష కలరు. ఎవరిని ఇస్తారండి రేటుకి? పొరపాటు కూడా ఈ రేటుకి రాదండి.
చాలా
కేవలం ఐదు వందల యాభై రూపాయలు. స్క్రీన్ షాట్ తీసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కావాలని చాలా మంది మనకి మెసేజ్లు పెడుతున్నారండి. పదమూడు వందల రూపాయల మార్ష్ మిలాన్ డిజైనరీ శారీస్ ఐదు వందల యాభై రూపాయలు. ఇది చూస్తానికి జూట్ స్టైల్లో ఉంది, మెత్తగా భలే ఉందండి. విస్కో జరీ బార్డర్. అమ్ముకోవడానికి కావాలో షాపు విజిట్ చేయండి.
లైట్ వెయిట్, బరువు లేదండి, చాలా బాగున్నాయి. బార్డర్ వచ్చింది,
Ash colour, military green, chocolate colour, Fanta colour, dark నెమిలి బింజం కలర్ మ్యాచింగ్, ద్రాక్ష వైన్ కలర్ అండి. డార్క్ మ్యాచింగ్ ఆరు కలర్స్ మేడం. ఇంకోటి చూడండి, ఇట్లా colour combination, Lux green, wine colour combination, మందార పూల అండి, భలే ఉంది. సిల్వర్ కలరు, మస్టర్డ్ ఎల్లో. అమ్ముకోవడానికి కావాలంటే షాపు విజిట్ చేయండి. వైష్ణవి హోల్సేల్ మార్కెట్. షాప్ నెంబర్ కూడా మీకు మెన్షన్ చేస్తా. గుంటూరులో ఉంటుంది, బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో వైష్ణవి హోల్సేల్ మార్కెట్. శశిరేఖ పట్టు మార్కెట్లో కూడా లేదండి, కొత్త కలెక్షన్ తెచ్చాను. రెండు వేల మూడు వందలు, కానీ మనం ఇచ్చేది హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి కేవలం ఎనిమిది వందల రూపాయలు. మార్కెట్ ఎనిమిది వందలకి అసలు సరుకు డౌటే లేదండి, వచ్చిన వచ్చేటి అయిపోతున్నాయి.
చాలా బాగుందండి. ప్యూర్ యాభై వేల రూపాయల శారీ డిజైన్, ప్యూర్ పట్టు వాటిలో వచ్చే డిజైన్స్ శశిరేఖ పట్టు డిజైన్లో ఇచ్చాడండి.
బ్లౌజ్ మొత్తం మగ్గం వర్క్ అండి, రెండు చేతులకి బ్యాక్ సైడ్ మొత్తం ఇచ్చాడు.
బాగుంది, మగ్గం వర్క్
లెమన్ ఎల్లో కలర్కి రత్నావళి కలర్ కాంబినేషను, కనకాంబరం colour, dark Lux green, lemon yellow. ఇదిగోండి గడప పసుపు అంటారు, ఫ్యాన్సీ షేడ్, ఇది కూడా బాగుంది. మస్టర్డ్ ఎల్లో, పిస్తా green, baby pink, six colours combo pack అండి.
గోల్డెన్ ఎల్లో ఇచ్చాడు.
శశిరేఖ పట్టు. మీరు సేల్స్కి హోల్సేల్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని షాపు విజిట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పట్టండి రెండు వేల మూడు వందలు రెండు వేల ఐదు వందలు మార్కెట్లో అమ్ముతున్నారు. షోరూమ్ టేస్ట్, చుట్టూతా కట్ వర్క్, బ్లౌజ్ మొత్తం ఫుల్ రెండు చేతులు వర్క్ అండి. భలే నైస్కి ఇచ్చాడండి. శారీ మొత్తం జాలరండి, ఇది పెయింట్ కాదండి, మొత్తం అల్లింది, మగ్గాల మీద నేసింది. పట్టు చీరలు జరీ వీవింగ్ అండి, చాలా నైస్గా ఉంది.
మొత్తం జరీ, మొత్తం జరీ వీవింగ్ ఇచ్చాడండి. వర్క్ బ్లౌజ్ ఇచ్చాడు, బాగుంది.
పదకొండు వందల రూపాయలకి ఇస్తండి. ఇది కాంబో ప్యాక్, బాక్సుల్లో పెట్టొస్తాయండి ఇవన్నీ. స్కై బ్లూ కలరు, కనకాంబరం colour, lavender colour combination, lavender, lemon yellow colour.
ఇప్పుడు latest sir Lavender colour చాలా బాగా సేల్ ఉంది. అండ్ లెమన్ ఎల్లోకి పర్పుల్ కలర్ ఇచ్చాడు.
పిస్తా గ్రీన్ ఎంత బాగుందండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్, కింద అంచే కలర్ ఉందో దానికి తగ్గట్టుగా ఆపోజిట్ బ్లౌజ్.
చాలా బాగుందండి. లేస్ కూడా బాగుందండి. కట్ వర్క్ లేస్ ఇచ్చారు.
బ్లౌజే వెయ్యి రూపాయలు అయింది కదండి. పట్టు మీద మొత్తం వీవింగ్, జరీ నేత, కట్ బార్డర్. కేవలం మనం ఇచ్చేది ఎంత అండి? పదకొండు వందల రూపాయలు. రెండు వేల ఐదు వందల రూపాయలు చీరలు పదకొండు వందలకి ఇస్తున్నాం. స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ చీర అయితే ఆ రేటు వేరే ఉంటుందండి. ఇది హోల్సేల్గా ఇచ్చే రేట్. ఇది ప్యూర్ మైసూర్ పట్టు రెండు వేల ఐదు వందల రూపాయల చీర పదకొండు వందలకి ఇస్తున్నాం. స్క్రీన్ షాట్ తీసుకోండి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
షాప్ గుంటూరులో ఉంటుందండి. బెస్ట్ మామూలు గొల్లభామలు అండి. ఇప్పుడు మార్కెట్లో మంచి ట్రెండీగా నడుస్తున్నాయి. డిజిటల్ ప్రింట్ పన్నెండు వందల రూపాయలు మెచ్చారండి. ఎంత మెత్తగా ఉందండి.
చాలా బాగుందండి.
షోరూముల్లో అమ్మే టేస్ట్ని మనం తీసుకొచ్చామండి కేవలం ఆరు వందల రూపాయలు. ఎల్లో కలరు, లావెండర్ కలరు, పిస్తా గ్రీను, టమోటా రాణి colour, sky blue colour, baby pink. ఎంతో బాగున్నాయండి చీరలు. కొత్త సంవత్సరానికి కొట్టు నిండా కొత్త కొత్త రకాలు ఉన్నాయి. అమ్ముకోవడానికి హోల్సేల్గా అంటే అందరూ మన షాపు విజిట్ చేస్తారు. కొత్త సంవత్సరానికి రఘువంశీ ఫ్యాషన్ తరపున శుభాకాంక్షలు అండి. స్క్రీన్ షాట్ తీసుకుని షాపు విజిట్ చేయండి. ఎలా ఉంది మేడం శారీస్?
చాలా బాగుందండి.
భలే ఉన్నాయండి, దూది లాగుందండి.
దూదిలాగుంది క్వాలిటీ.
ఇవి ఐదో ట్రిప్ అండి. ఈ వారంలో ఐదు ట్రిప్పులు తెప్పించే స్టాక్ అయిపోతుంది. గొల్లబామ శారీస్ పెట్టుబడి తక్కువతో లాభాలు తీయాలా? మన షాపు విజిట్ చేయండి. డిజైనరీ శారీస్ బా ఏమి ఇచ్చాడండి శారీస్. కేవలం పదమూడు వందలు కూడా అమ్మచ్చండి చీరల్ని తీసుకెళ్ళి ఐదు వందల యాభై రూపాయలు. ఆఫర్ల మీద ఆఫర్లు పెట్టి అమ్ముకున్న వాళ్ళకి లెవెండర్ కలరు, టమోటా కలరు, సంపంగి రంగు, dark sky blue colour combination, ఉల్లిపట్టు colour, sea green. ఎంతో అందమైన చీరలు అండి. రెండు వేలు కూడా అమ్ముకోవచ్చు. అలాంటి చీరలు ఐదు వందల యాభై రూపాయలకి ఇచ్చాం. శారీ మొత్తం ఉందండి. చీర స్టార్టింగ్ పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది. షాపు విజిట్ చేయండి. అమ్ముకోవడానికంటే మన షాపు పెట్టింది పేరు. స్క్రీన్ షాట్ తీసుకోండి. మన షాపులో కొత్త సంవత్సరానికి సంక్రాంతి కొత్త కొత్త రకాలు నలభై రకాలు తెచ్చానండి. ఇది ఆఫర్లు పెట్టే కేవలం ఐదు వందల యాభై రూపాయలు. జిమ్మిచూ జార్జెట్ అండి. మార్కెట్లో అయితే ఒక ఎలుగు ఎలిగిందండి. సూపర్ ఉంది. కొత్త సంవత్సరానికి కొత్త మోడల్స్, లేటెస్ట్ కలెక్షన్ ఇస్తున్నా. కేవలం ఆరు వందల రూపాయలు. ఎంత బాగుందండి శారీ.
చాలా బాగుంది సార్. పికాక్ డిజైన్ వచ్చింది. హ్యాండ్స్ మొత్తం
చిన్న చిన్న చిలకలతో, మీనాకారి బుట్టాలతో, జరీతో, సిల్వర్ వర్క్తో, థ్రెడ్ వర్క్తో రంగు రంగులుగా ఉందండి. జిమ్మిచూ జార్జెట్ డిజైనర్ శారీస్. పల్లో చుట్టూతో కూడా కుచ్చుళ్ళు ఇచ్చాడు. చిరాజీ ఐటండి. కేవలం ఆరు వందల రూపాయలు.
చాలా బాగుందండి.
లక్స్ గ్రీను, కనకాంబరం, పిస్తా green, dark tomato colour, gold colour, lavender colour.
పిస్తా green.
ఎంతో అందమైన చీరలు అండి. కొత్త సంవత్సరానికి కొత్త మోడల్స్ వచ్చినాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని షాపు విజిట్ చేయండి. ఓకేనా? మన కొత్త కొత్త కలర్స్తో కొత్త మోడల్స్ మీ ముందుకు వచ్చామండి. ఎంత అందంగా ఉన్నాయండి చీర. కేవలం ఆరు వందల రూపాయలు. మార్కెట్లో ఎక్కడ దొరకని కలెక్షన్. విస్కో జరీ బార్డరు, చిన్న చిన్న పూలు, క్లాస్గా అఫీషియల్గా ఉందండి. మాష్మిలాన్ అంటారు. పచ్చి మామిడికాయ కలర్కి మెరూన్ బార్డర్, నేరేడు పండు, mehndi colour, dark navy blue colour, పట్టురాణి colour, ఎమరాడ పచ్చ, చిల్లీ రెడ్, డార్క్ వైలెట్, ట్వంటీ ఇయర్స్ కాడి నుంచి ఎవరు డ్రెస్అప్ అయినా స్టైలిష్గా ఉంటాయి. న్యూ ఇయర్కి సంక్రాంతికి వచ్చిన కొత్త కలెక్షన్. మీరు స్క్రీన్ షాట్ తీసుకుని షాపు విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫెస్టివల్స్కి మనం ఇచ్చే రేట్ ఎంత అండి? కేవలం ఆరు వందల రూపాయలు. పన్నెండు వందలు అమ్మే చీరల్ని ఆరు వందల ఆఫర్లు పెట్టాం. ఇవన్నీ బాక్సులు వస్తాయి, క్యాట్లాగ్ కాంబో ప్యాక్ అండి, బ్యాగులో పెట్టి వస్తాయి. సంవత్సరానికి కొత్త దాన్ని దాన్ని తీసుకొచ్చే లేటెస్ట్ కలెక్షన్ అండి. మాష్ మిలాన్ జరీ, ఇది అంత విస్కోస్ వస్తుంది, ముద్ద జరీ బార్డర్, లోటస్ డిజైన్, షుబురు డిజైన్ ఇచ్చాడు. చాక్లెట్ కలరు, డార్క్ నెమిలి బెంజం colour, lavender colour combination, gold colour, mustard yellow, pista green, baby pink, ఉల్లిపట్టు colour. ఎంత అందంగా ఉన్నాయండి.
చాలా బాగున్నాయి.
హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి మనం ఇచ్చేది కేవలం ఆరు వందల యాభై రూపాయలు. మార్కెట్లో ఎక్కడ లేని కలెక్షన్ తెచ్చా. స్క్రీన్ షాట్ తీసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ షాప్ గుంటూరులో ఉంటుంది, వైష్ణవి హోల్సేల్ మార్కెట్. షాప్ నెంబర్ కూడా మీకు మెన్షన్ చేస్తా. అమ్ముకునే వాళ్ళకి లేటెస్ట్ కలెక్షన్ ఇది. పండక్కి, న్యూ ఇయర్కి, సంక్రాంతికి లేటెస్ట్ కలెక్షన్. కొత్త సంవత్సరానికి లేటెస్ట్ కలెక్షన్స్ మీకు పరిచయం చేస్తానండి. ప్యూర్ లైట్ వెయిట్ జరీ పట్టు అండి. రెండు వేల ఐదు వందల రూపాయల మీ జరీ పట్టుని కేవలం ఎనిమిది వందల రూపాయలకి హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి ఆఫర్లు పెట్టాం. సార్ కొద్దిగా ఎక్కువ స్టాక్ కావాలన్నా కూడా సరుకు రెడీగా ఉందండి. డైరెక్ట్ మగ్గాల దగ్గర నుంచి తెప్పించాం. బ్లౌజ్ ఎంత అయింది, పట్టు చీర ఎంత అయింది, అసలు వీళ్ళు ఇచ్చే రేట్ ఎంత మీరు ఒకసారి ఆలోచించండి. స్క్రీన్ షాట్ తీసుకుని షాపు విజిట్ చేయండి. ఎంత అందంగా ఉన్నాయండి శారీస్. మస్టర్డ్ ఎల్లో, ఎమరాడ పచ్చ, తేనె కలరు, డార్క్ రాణి colour, skin shirt and gold colour, మంచి మంచి కలర్స్తో మేము ముందుకు వస్తున్నాం. కేవలం ఎనిమిది వందల రూపాయలు. సూరత్ నుంచి డైరెక్ట్గా ఇప్పుడే వచ్చినాయండి. ఇప్పుడు ఆన్లైన్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఒక రేంజ్లో ఉంది ఐటము. శ్రీలీల డిజైనరీ శారీస్ సూపర్గా ఉంది. మంచి లుకింగ్ ఉందండి శారీ కూడా. పట్టు చీర కడితే ఎంత షైనింగ్ ఉందో శారీ కూడా అంతే షైనింగ్ ఉంది. హ్యాండ్స్కి వచ్చి రెండు చేతులకి సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్, మగ్గం వర్క్ సూపర్గా ఉందండి శారీ అంతా. డిజైనరీ బ్లౌజ్, పళ్ళు చుట్టూతో కుచ్చుళ్ళు. శారీ అంతా వచ్చేసి శారీ బంగారంతో నేసినట్టుగా ఉంది చూస్తానికి. మెత్తగా స్మూత్గా ఉందండి శారీ కూడా. హోల్సేల్గా తీసుకుంటా ఉంటే ఇట్లా ఆరు కలర్ సెట్ వైజ్గా తీసుకుంటా ఉంటే వాళ్ళకి మన షాప్ తరపున కేవలం నాలుగు వందల రూపాయలకి అందుబాటులో వస్తుంది. సేల్స్కి అయితే షాపు విజిట్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? చాలా బాగుందండి ఐటమ్ కూడా అని చెప్పి కొత్త కలెక్షన్ ఇప్పుడే వచ్చిందండి. నలభై చీరల బేలు వచ్చింది. ఇదంతా శారీ ప్రత్యేకత ఏంటో కూడా చెప్తాను మీకు. స్పేస్ సిల్క్ అంటే మార్కెట్లో ప్లెయిన్ చీర ఏడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు. మరి వీళ్ళు వర్క్, కట్ వర్క్, వెండి పూల వర్క్, చుట్టూతా ఫుల్ ఎంబ్రాయిడింగ్. ఎంత అందంగా ఉన్నాయి సార్. హోల్సేల్గా కావాలండి అమ్ముకోవడానికంటే బ్యాగ్కి ఆరు కలర్స్ వస్తాయి. ఆరు కలర్స్ కాంబో ప్యాక్ అండి. ఇవన్నీ డైరెక్ట్గా సూరత్ నుంచి వస్తాయి మనకి, ఫ్యాక్టరీ నుంచి. ఈ బ్లౌజ్ చూసారా, చుట్టూతా కట్ వర్క్, సిల్వర్ వర్క్, మొత్తం లతలు అల్లినట్టుగా చిన్న చిన్న బుట్టాలు. రీసేల్ కస్టమర్లకి, ఇళ్ళ దగ్గర బట్టల బేరం చేసే వాళ్ళకి మనం ఇచ్చే రేటు కేవలం ఏడు వందల రూపాయలు. బంపర్ ఆఫర్ ఇచ్చాడు కొత్త సంవత్సరం సందర్భంగా. హోల్సేల్గా తీసుకున్న కొట్టు నిండా కొత్త కొత్త వెరైటీస్తో ఉన్నాయి. షాపు విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇది బ్లౌజ్ అండి. ఇది ప్యూర్ పట్టు బ్లౌజ్ స్టైల్లోనే ప్యూర్ జార్జెట్ చిల్లీ పన్నీర్ మీద వెండి పూలతో వర్క్ ఇచ్చాడు. ఐటమ్ అయితే సూపర్గా ఉంది వర్క్ కూడా.
మార్కెట్లో కలవని కలెక్షన్, కొత్త కలెక్షన్ సూపర్గా ఉంది. Full heavy work, butterfly work అండి. ఇది పెయింట్ కాదు, సన్న మగ్గాల మీద వర్క్ కొడతారు కదా, ఆ స్టైల్లో ఉంది. శారీ కూడా చాలా బాగుంది. కేవలం ఏడు వందల రూపాయలు డిజైనరీ శారీస్ అండి. చాలా స్మూత్గా ఉందండి క్లాత్ కూడా మెత్తగా. ఒక బ్లౌజే ఏడు ఎనిమిది వందల రూపాయలు అయిద్దండి. చుట్టూతా కట్ వర్క్, బటర్ఫ్లై వర్క్. ఇప్పుడు కొత్త లేటెస్ట్ కలెక్షన్ మీకు ఇస్తున్నా. ఏ చీరైనా సరే ఏడు వందల రూపాయలు. స్క్రీన్ షాట్ తీసుకొని షాపు విజిట్ చేయండి. స్పేస్ సిల్క్ డిజైనరీ శారీస్, చాలా అందమైన శారీస్, లేటెస్ట్ కలెక్షన్. కలర్ మ్యాచింగ్ అయితే ఒక రేంజ్లో ఉన్నాయండి. యూత్ చిన్న పిల్లలు కట్టినా కూడా స్టైలిష్గా ఉంటాయి. ఎవరు మిస్ అవ్వద్దు. సింగిల్గా చీరగా ఉంటే ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాం. సెట్ వైజ్గా కొనుక్కున్న వాళ్ళకి మీకు బిల్లు రేటుకే ఇస్తా. కేవలం ఏడు వందల రూపాయలు. లక్స్ గ్రీను, కనకాంబరం, డార్క్ పిస్తా green colour, baby pink, baby pink, dark gold colour combination, ఉల్లి పట్టు కలర్ అండి. చాలా బాగున్నాయండి శారీస్ కూడా. పండగలకి, ఫెస్టివల్స్కి కొత్త కొత్త మోడల్స్ మీ ముందుకు వస్తున్నాయి. ఎవరు మిస్ అవ్వద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి కదా. మగ్గం వర్క్ అండి, వెండి పూల work, space silk, cut work, designer saris. పట్టు చీరలు ఉండవు, పట్టు చీరలు ఎవరు మిస్ అవ్వబాకండి. సువర్ణగిరి పట్టు చీరలు ఆఫర్ల మీద ఆఫర్లు పెట్టారు. రెండు వేల రూపాయలు, రెండు వేల ఆరు వందల రూపాయల మీద లైట్ వెయిట్ ప్యూర్ పట్టు చీరలు, మీనాకారి బుటాలు, రిచ్ పళ్ళు, ముద్ద జరీలు అండి. సూపర్గా ఉంది, అసలు బరువే లేదండి చీర. చాలా అంటే చాలా నైస్ ప్యూర్ పట్టు చీరలు. ఏ చీరైనా సరే పన్నెండు వందల రూపాయలు. హోల్సేల్గా కావాలా, అమ్ముకోవడానికి కావాలా, అందరూ మన షాపు విజిట్ చేయండి. మన షాపు మీ అందరికీ తెలిసిందే, పెట్టింది పేరండి మన షాపు. ఆఫర్ల మీద ఆఫర్లు పెట్టాం, హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళు అందరూ రండి. సువర్ణగిరి పట్టు చీరలు అండి, పన్నెండు వందల రూపాయలు. సూపర్ కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసామండి. మన షాప్ పేరు చెప్తే మీ అందరికీ తెలిసిందే. కొత్తదనాన్ని, లేటెస్ట్ మోడల్ని పరిచయం చేయడంలో మనం ముందుంటాము. లైట్ వెయిట్ పట్టు చీరలు అంటే సూపర్గా ఉంది. ఇది పదహారు వందలు పదిహేను వందల రూపాయల మీ పట్టు చీరల్ని పండగ సందర్భంగా, ఫెస్టివల్ సందర్భంగా, న్యూ ఇయర్ కొత్త సంవత్సరం సందర్భంగా ఆఫర్లు పెట్టాం. పోచంపల్లి ఇక్కత్తు లైట్ వెయిట్ అండి. కేవలం మనం ఇచ్చేది ఆరు వందల యాభై రూపాయలు. షాపు విజిట్ చేసే పని అయితే స్క్రీన్ షాట్ తీసుకుని షాపు విజిట్ చేయండి. సింగిల్ చీర అయితే వంద రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాం. సెట్ వైజ్గా తీసుకునే వాళ్ళు కేవలం ఆరు వందల యాభై. అబ్బా, అసలు బరువే లేదండి చీర. లైట్ వెయిట్, వంద గ్రాములు కూడా బరువు లేదు. రిచ్ పళ్ళు, మీనాకారి బుట్ట, కాంట్రాస్ట్ మ్యాచింగ్, సిల్వరు మీనాకారి, అసలు ఎంత అందంగా ఉందండి. చిన్నపిల్లలు కట్టినా కూడా స్టైలిష్గా ఉంటాయి. కలర్స్ చూసారా? Lavender colour combination, dark mustard yellow, ఎమరాడ పచ్చ కలరు, చిక్కు గోల్డ్ కలర్ మీద ఎంత క్లాసీగా ఉందండి. రెండు వేలు తక్కువ అమ్మరండి, రెండు వేలు తక్కువ అమ్మరు. అలాంటి చీరల్ని కేవలం వీళ్ళు ఆరు వందల యాభై రూపాయలకే మగ్గాల రేటుకే అందుబాటులో ఇస్తున్నారు. మన షాపు మీ అందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సపోర్ట్ మా అందరికీ కావాలా. ఇంకా కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ మీ ముందుకు తీసుకొస్తున్నా. కేవలం రెండు వేల రూపాయలు కూడా అమ్ముకునే లైట్ వెయిట్ పోచంపల్లి ఇక్కత్తు డిజైన్లు అండి, ఆరు వందల యాభై రూపాయలు. సింగిల్ అయితే ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాం ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి కదండి.
రాధాకృష్ణ రాధాకృష్ణ హోల్సేల్ వీళ్ళ షాప్లో ఎన్ని రకాలు వస్తున్నాయండి. వీళ్ళ దగ్గర రెండు వందల యాభై రూపాయల కాడ నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు పండగలకి హడావుడి అండి. సూపర్ సూపర్ మోడల్స్ వచ్చినాయి. ఇప్పుడు చూపించే కలెక్షన్ అయితే మాత్రం ప్లెయిన్ చీరలో ఆడపిల్లలు అడిగి మరీ తీసుకెళ్తున్నారు. సూపర్ ఉంది. Pure designery saris, digital print, bandhani స్టైల్లో సన్న వీవింగ్ లైన్స్ లాగా వచ్చేసి కింద బార్డర్లో వస్తుంది. చాలా అంటే చాలా అందంగా ఉంది. రీసేల్ కస్టమర్లకి వీళ్ళు ఇచ్చేది కేవలం మూడు వందల యాభై రూపాయలు. ద్రాక్ష కలరు, కాఫీ కలర్ అండి, చాలా బాగుంది. ఎమరాడ పచ్చ, మస్టర్డ్ ఎల్లో, టమోటా రాణి కలరు, మెహందీ కలర్ అండి. చాలా లుకింగ్ ఉంది. అమ్ముకోవడానికి హోల్సేల్గా అంటే వీళ్ళు ఇచ్చే రేటు కేవలం మూడు వందల యాభై రూపాయలు. స్టాకు డిజైన్లు అయితే సూపర్గా ఉంటాయండి. ఇట్లా కలర్స్ డిజైన్ నెంబర్ ఆఫ్ డిజైన్లు వస్తాయి. క్లాత్ అయితే దూదిలాగా ఉంది. ఇళ్ళ దగ్గర అమ్ముకున్న వాళ్ళు కానీ బట్టల బేరం చేసుకున్న వాళ్ళు ఇట్లాంటి కలెక్షన్ని ఎవరు మిస్ అవద్దండి. ఇవి మార్కెట్లో వచ్చి ఏడు వందల యాభై ఏడు వందల రూపాయలు అమ్ముతున్నారు. కానీ వీళ్ళు ఇచ్చే రేటు కేవలం మూడు వందల యాభై రూపాయలు. చీరా జాకెట్ పళ్ళు కూడా రన్నింగ్ వస్తుందండి, విత్ బ్లౌజ్ అనమాట. శారీ మధ్యలో వచ్చేసి ఇట్లా సిల్వర్ లైనింగ్ వీవింగ్స్ లాగా ఇచ్చాడు. స్మూత్గా ఉంది క్లాత్. డిజైనరీ శారీస్ చూడండి. కలర్ మ్యాచింగ్ దూప్చాయ్ colour, chocolate colour combination, dark pink tomato రాణి కలర్ అండి. చాలా అందంగా ఉంది శారీ కూడా. మస్టర్డ్ ఎల్లో బొటిక్స్ వాళ్ళు కూడా చాలా మంది వచ్చి ఇట్లాంటి కలెక్షన్ తీసుకెళ్తున్నారు. మెహందీ కలరు, డార్క్ ఎమరాళ పచ్చ కలరు. సరే, ఇట్లా సెట్ వైజ్గా తీసుకుంటామండి. ఈ ఆరు రంగులు తీసుకుంటామంటే వాళ్ళకి సూరత్లో ఇచ్చే రేటు గుంటూరులో ఇస్తున్నా. మనం ఇచ్చే రేటు కేవలం మూడు వందల యాభై రూపాయలు. ఎవరిని ఇస్తారండి రేటుకి? అసలు క్లాత్ ఎలా ఉందనుకున్నారు? చేత పట్టుకుంటే వెయ్యి రూపాయలు అంటే నమ్మాల్సిందే. శారీ అయితే అంత అందంగా ఉంది శారీ. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ ఇదంతా వచ్చేసి ఫ్యాన్సీ మోడల్ లాగా ఉంటే చూస్తానికి washable pure georgette, heavy heavy georgettes. కింద బార్డర్ వచ్చి ఇట్లా వీవింగ్స్ లైన్స్ లాగా ఇస్తాడు. సేల్స్కి అయితే చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని షాపు విజిట్ చేయండి. సింగిల్ సింగిల్ చీర కంటే ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. కలర్ మ్యాచింగ్ కానీ శారీ కానీ క్వాలిటీ కానీ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ మేము ముందు తీసుకొస్తున్నాను. ఇది చాలా క్లాసీగా ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కైనా మన ఇంటి ఆడపిల్లకైనా పెట్టుబడులకు కావాలన్నా, ఒకవేళ హోల్సేల్గా రీసేల్ కస్టమర్లు అమ్ముకోవడానికి కావాలన్నా చక్కటి అవకాశం అన్నమాట. వీళ్ళు ఇచ్చే రేట్ ఎంత అండి? కేవలం మూడు వందల యాభై రూపాయలు. జార్జెట్స్ అండి, ప్యూర్ జార్జెట్స్.